పల్లవి తన రూమ్లో నిద్రపోతూ ఉంటే మెల్లగా వెళ్తుందనమాట గుండమ్మ. పల్లవికి తెలియకుండా మెల్లగా తన జుట్టుని కొంచెం కత్తిరిస్తుందనమాట. ఇక కత్తిరించేసి ఒక కవర్లో పెట్టుకొని తన రూమ్లోకి తీసుకొస్తుంది. ఇక డెస్క్లో అలా జాసి పెడుతూ ఉంటుందన్నమాట ఆ కవర్ని. ఇక అప్పుడే ఆదిత్య గమనించి ఏంటి గుండమ్మ ఇది అని చెప్పి ఇక తను తీసి చూస్తాడనమాట. కవర్లో కొంచెం హెయిర్ ఉంటుంది. ఏంటిది హెయిర్, ఎవరిది ఇది గుండమ్మ అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే అది పల్లవిదండి అని చెప్పి గుండమ్మ చెప్తుంది. పల్లవిదా, అసలు తనకి తెలుసా అని చెప్పి అడుగుతాడు. లేదండి, తను నిద్రపోతుంది, మెల్లగా వెళ్ళి జుట్టు కొంచెం కత్తిరించి తీసుకొచ్చాను అని చెప్పి అనగానే ఎందుకని, దేనికి అవసరం ఏంటి అని చెప్పి అడుగుతాడు ఆదిత్య. అప్పుడు గుండమ్మ అది పల్లవి నా కూతురే అని నాకు చాలా బలంగా అనిపిస్తుందండి, నాకు ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేయించాలని నాకు అనిపిస్తుందండి, ఎందుకో ఎక్కడో ఎవరో ఆపుతున్నట్టు అనిపిస్తుంది, నింది నిజాన్ని మనకి తెలియకుండా ఆపాలని ఎవరో ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది, అందుకే కొంచెం ఒకసారైనా డిఎన్ఏ టెస్ట్ చేయిద్దామని నేను నా డిఎన్ఏ శాంపిల్స్ కూడా ఇస్తాను, ఇక ఇద్దరి డిఎన్ఏ మ్యాచ్ అయితే తను మన కూతురని తేలిపోతుంది కదండి అని చెప్పి అంటుంది గుండమ్మ. అప్పుడు ఆదిత్య అసలు ఒక్కసారి ఆలోచించావా నువ్వు ఈ పని చేసావని చెప్పి పల్లవికి తెలిసిందనుకో తను ఎలా ఫీల్ అవుతుంది అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే అదంతా నేనేమంతా ఆలోచించలేదండి, పల్లవి మన కూతురు అయితే ఇంకా అంతకు మించి ఆనందం ఏంటి అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. సరే అయితే రేపు పొద్దున్నే వెళ్దాము, వెళ్ళి ఈ శాంపిల్స్ ఇచ్చేసి వద్దాము అని చెప్పి గుండమ్మ ఆదిత్య అనుకుంటారనమాట. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు అక్షితను చూపిస్తారు. తనకు ఆల్రెడీ కొంచెం కాలు బెనుకుతుంది కదా పడిపోవడంతో గ్రౌండ్లో. ఇక అప్పుడు గుండమ్మ కొంచెం ట్రీట్మెంట్ చేస్తుంది ఆయిల్ అది రాయడంతో. ఇక మార్నింగ్ లేచి నార్మల్గా నడుస్తూ ఉంటుంది. అరే నాకు నొప్పి తగ్గిపోయింది అని చెప్పి గెంతులు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వైష్ణవి వస్తుంది. ఏంటి ఈ గెంతులు అనగానే మమ్మీ చూసావా నా నొప్పి తగ్గిపోయింది అని చెప్పి సంతోషంతో చెప్తూ ఉంటే పోన్లే నైట్ గుండమ్మ చేసిన ట్రీట్మెంట్ నీకు వర్క్ అయినట్టుంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, ఏమోలే మమ్మీ అసలైతే నేను ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయకూడదు, వాళ్ళే విన్న వాళ్ళని చెప్పి గుండమ్మ ఏదో ఒకటి చేసి నా కాలు పనిచేయకుండా చేస్తుందేమో అని చెప్పి చాలా భయపడ్డాను, కానీ అలా చేయలేదే అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది వైష్ణవితోని. అప్పుడే అక్కడికి గీత పల్లవి వస్తారు. అందరూ నీలా ఉంటారనుకుంటున్నావా, అసలు అలా గనక అమ్మ చేసుంటే నీకన్నా కూడా అమ్మ ఎక్కువగా బాధపడేది, కానీ అమ్మ కానీ మేం కానీ ఎవ్వరూ అలా మనస్తత్వమే కాదు, పక్కన వాళ్ళు బాధపడుతూ ఉంటే మేం కూడా బాధపడి తోచినంత సహాయం చేయాలి, వాళ్ళకి నొప్పి తగ్గించాలనే ఇదే కానీ నీలాగైతే ఎవరు ఉండరు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. చాలా ఇప్పుడు పెద్ద ఘనకార్యం చేసిందా ఏంటో గుండమ్మ, తెగ పొగుడుతున్నావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది పల్లవితోని. అప్పుడు గుండమ్మ గురించి అలా అనేసరికి ఇక పల్లవి అవును అది పెద్ద ఘనకార్యమే, లేదంటే ఇప్పుడు అమ్మ అయ్యో నొప్పి అనుకుంటూ అక్షిత కూర్చొని ఉండేది నొప్పి తగ్గకుండా, ఇప్పుడు తగ్గిందంటే మరి అదంతా అమ్మ వల్లే కదా అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తారనమాట శ్రీనివాసరావు. అమ్మ అమ్మ అక్షిత నొప్పి తగ్గిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ తగ్గింది తాతగారు, చాలా వరకు తగ్గింది అనగానే పోన్లే గుండమ్మ చేసిన ట్రీట్మెంటే నీకు పనిచేసిందనమాట, తగ్గింది నీకు అని చెప్పి తాతగారు అంటూ ఉంటే అంతేలే అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. ఇంతకీ అమ్మ వాళ్ళేరి అని చెప్పి అడుగుతుంది పల్లవి. అమ్మ వాళ్ళ అది పొద్దున్నే గుండమ్మ ఆదిత్య ఏదో అర్జెంట్ పని అని చెప్పి బయటికి వెళ్ళారమ్మా, ఇద్దరు చాలా ముఖ్యమైన పని అని చెప్పి అన్నారు అనగానే ముఖ్యమైన పనా అని చెప్పి ఏమై ఉంటుంది అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఏమోనమ్మా నేను అడిగితే నాకు కూడా ఏం చెప్పలేదు, ఇప్పుడే వస్తాము అని చెప్పి వెళ్ళారు అని చెప్పి ఆ తాతగారు చెప్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇటు పల్లవి గీత బయటకు వచ్చేస్తారు. మరో పక్క ఇటు హాస్పిటల్కి వెళ్తారనమాట గుండమ్మ ఆదిత్య వాళ్ళు. వాళ్ళకి తెలిసిన జనార్దన్ ఎవరో ఇక ఆయన డాక్టర్ దగ్గరని కలవడానికి వెళ్తారనమాట. రే ఇలా వచ్చారేంట్రా అనగానే అదేం లేదన్నయ్య కొంచెం పర్సనల్ మీతో మాట్లాడాలి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే సరే నా క్యాబిన్లో మాట్లాడుకుందాం రండి అని చెప్పి ఇక ఆయన తీసుకెళ్తారనమాట గుండమ్మ ఆదిత్యని. ఏంట్రా చెప్పు అని చెప్పి అనగానే ఇక ఆదిత్య చెప్తాడు, అది ఏం లేదురా మాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, అయితే ఆ అమ్మాయి హెయిర్ శాంపిల్స్ ఇవి, అయితే ఆ అమ్మాయి మా అమ్మాయి ఏమో కొన్ని సంవత్సరాల కింద మా అమ్మాయి తప్పిపోయింది కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయి ఉంటుందేమో అని చెప్పి మాకు కొంచెం డౌట్గా ఉంది, అందుకే కొంచెం డిఎన్ఏ టెస్ట్ చేస్తావేమో అని చెప్పి అనగానే ఇటు పల్లవి గురించి చెప్తుందనమాట గుండమ్మ. ఆ అమ్మాయి మా అమ్మాయి అని చాలా బలంగా అనిపిస్తుంది నాకు, నా డిఎన్ఏ శాంపిల్స్ తీసుకోండి, ఇక మ్యాచ్ అయితే అంతకన్నా సంతోషం లేదన్నయ్య అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి బ్లడ్ శాంపిల్ తీసుకుంటారనమాట గుండమ్మ దగ్గర నుంచి. ఆయన రేపు ఈ టైం కల్లా రిపోర్ట్ వచ్చేస్తుంది, రిపోర్ట్ రాగానే నేనే మీకు కాల్ చేసి చెప్తాను అని చెప్పి ఇక ఆ డాక్టర్ చెప్పడంతో సరే అని చెప్పి ఇక నేను ఎలాగైనా నాకు తెలిసిన డాక్టర్స్తోని చాలా కాన్ఫిడెన్షియల్గా ప్రాపర్గా నేను డిఎన్ఏ టెస్ట్ చేయించి మీకు పంపిస్తాను రిపోర్ట్ అని చెప్పి అంటారనమాట డాక్టర్. సరే అని చెప్పి గుండమ్మ ఆదిత్య ఇంటికి బయలుదేరతారు. మరో పక్క ఇటు కాలేజ్కి టైం అవుతుంది కబడ్డీ పోటీకి అని చెప్పి గీత ఇటు పల్లవి అనుకుంటూ ఇక అక్కడ ఉన్న శ్రీనివాసరావుని అడుగుతారు, తాతయ్య అది అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు అనగానే అదే అమ్మా నేను చూస్తున్నాను కబడ్డీ పోటీకి టైం అయింది కదా అని చెప్పి అలా అంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి ఆదిత్య గుండమ్మ రానే వస్తారనమాట. మరోపక్క రూమ్లో ఏమో అక్షిత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బేబీ అలా ఉన్నావు అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటే, లేదు మమ్మీ ఆ పల్లవి అన్న మాటలకి ఇప్పటిదాకైతే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను నేనే గెలుస్తానని, కానీ పల్లవి అన్న మాటలకి నేను ఎక్కడ ఓడిపోతానో అని చాలా భయంగా ఉంది అని చెప్పి అనగానే, కావాలని నీ కాన్ఫిడెన్స్ తగ్గించడానికి అది అలా మాట్లాడింది, నువ్వేమీ టెన్షన్ పడకు, సరే నువ్వు భయపడుతున్నావు కాబట్టి అది అసలు గ్రౌండ్కే రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి వైష్ణవి అంటుందన్నమాట అక్షితతోని. పక్క ఇటు బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారనమాట పల్లవి, గీత, ఇటు గుండమ్మ, ఆదిత్య, శ్రీనివాసరావు వాళ్ళు. మేము కొంచెం ఇంపార్టెంట్ పని ఉంటే బయటకు వెళ్ళామమ్మా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అదే తాతగారు కూడా చెప్పారు, అంత ఇంపార్టెంట్ ముఖ్యమైన పని ఏంటమ్మా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అది నా జీవితంలో చాలా ముఖ్యమైన వస్తువు, దాన్ని నేను పోగొట్టుకున్నాను, అది చాలా విలువైంది అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అంత విలువైందా పెద్దమ్మ అని చెప్పి గీత అడుగుతూ ఉంటే, అవును దాదాపు నా ప్రాణం లాంటిది అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. అది కాలేజ్కి అదే కబడ్డీ పోటీలు ఉన్నాయి కదమ్మా, ఆలస్యం అవుతుంది అనగానే అవునమ్మా వెళ్దాం వెళ్దాం అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక పైన డాబా మీద ఇక ఇటు అక్షిత వైష్ణవి ఉంటారు. అక్కడేమో కొన్ని పూల కుండీలు ఉంటాయన్నమాట. ఈ పూల కుండీ ఆ పల్లవి మీద పడేలా చేస్తాను అని చెప్పి ఇక ఇటు వీళ్ళ కింద చూడకుండా కావాలని చెప్పి వైష్ణవి ఆ పూల కుండీ తూసేస్తుందనమాట. ఇక పూల కుండీ డైరెక్ట్గా వెళ్ళి పల్లవి కాలు మీద పడుతుందనమాట. అమ్మ అయ్యా అని చెప్పి నొప్పితో అల్లాడిపోతూ ఉంటుంది. ఇక ఎవరు చూడకుండా ఇటు డాబా పైన ఉన్న అక్షిత వైష్ణవి కిందకు వచ్చేస్తారనమాట.
ఎవరు తోశారు, ఎవరు తోసినట్టున్నారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక పైకి చూస్తాడనమాట ఆదిత్య. ఎవరు లేరు గుండమ్మ తోయడానికి కూడా అని చెప్పి అంటూ ఉంటాడనమాట ఆదిత్య. అయ్యో అయ్యో నొప్పి అని చెప్పి అల్లాడిపోతూ ఉంటుంది. ఇక పాపం కాలు కొంచెం ఎర్రగా బా అయిపోతుందనమాట కాలు మీద కుండి పడడంతో పల్లవికి. అయ్యో అయ్యో అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక గుండమ్మ కూడా ఇక అప్పుడే అక్కడికి మేడ నుంచి దిగి వస్తారనమాట ఇటు అక్షిత వైష్ణవి. అయ్యో ఏమైంది అని చెప్పి అనగానే పైన ఉన్న కుండి పడిపోయింది పల్లవి కాలు మీద అనగానే అయ్యో అవునా, అయ్యో గుండమ్మ నేను నైట్ నా కూతురికి ట్రీట్మెంట్ చేసావు కదా, అలాగే పల్లవికి కూడా చెయ్యి, పల్లవి బాధపడితే నేను చూడలేను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక అక్షిత కూడా అవును పెద్దమ్మ నిన్న నైట్ నాకు ట్రీట్మెంట్ చేసావు కదా, మొన్నేమో నేను పడ్డాను, ఇప్పుడేమో పాపం ఆ పల్లవి పడింది అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటుంది. అక్షిత అంటుంది పాపం ఇంక ఇంత కాలుని పెట్టుకొని ఇంత కాలు కూడా వాసినట్టుందే, ఇంకా గేమ్ ఏం ఆడుతుందో ఓడిపోయినట్టేగా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి తొక్కలో గేమ్ ఓడిపోతే ఏమైందంట, ప్రాణం పోతుందా ఏంటి, గేమ్ ఆడకపోతే ఏం కాదులే అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు పల్లవి లేదు ఆ గేమ్ నేను ఎలాగైనా ఆడాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇట్రా అమ్మ పక్కన కూర్చో అని చెప్పి పల్లవిని పక్కకు కూర్చోబెడతారనమాట ఇటు ఆదిత్య గుండమ్మ వాళ్ళు. ఇక కాలికి కొంచెం కాపడంలాగా అలా పెడుతూ ఉంటుంది గుండమ్మ. లేదమ్మా నేను ఎలాగైనా పోటీకి వెళ్లాల్సిందే అని చెప్పి అనగానే అప్పుడు శ్రీనివాసరావు అదేంటమ్మా ఇంత నొప్పి పెట్టుకొని అవసరమా అనగానే నేను నా కోసం ఆడట్లేదు తాతయ్య గారు, నా మీద నమ్మకం పెట్టుకున్న చాలా మంది కోసం నేను వెళ్తున్నాను, వాళ్ళ కోసం నేను గెలవాల్సిందే ఆడాల్సిందే అని చెప్పి పల్లవి ఇక లేచి నించుంటుంది. అప్పటికి పాపం నడవలేకపోతూ ఉంటుంది. కానీ లేదమ్మా నన్ను ఎవరు కాదనకండి, నేనైతే వెళ్ళాలి కాలేజ్కి పదగీత అని చెప్పి కాలేజ్కి బయలుదేరుతూ ఉంటే ఇక ఏంటి మమ్మీ ఇది ఇంత మొండిది అని చెప్పి అక్షిత వైష్ణవితో అంటూ ఉంటే సరే అసలు ఆ కుండి తన తల మీద పడినా బాగుండేది, సరే మనమైతే ట్రయల్ చేసాం కదా, ఇక దాని కాలినొప్పితో మోస్ట్లీ అది ఆడలేదులే ఓడిపోతుంది అని చెప్పి వైష్ణవితో వైష్ణవి అంటూ ఉంటే అక్షితతోని ఇక అప్పుడు అక్షిత సరే మమ్మీ నీ ట్రయల్ అయితే నువ్వు వేసావు కదా, అక్కడ కాలేజ్లో నేను ఉంటాను, సుమతి సారీ సుమలత ఆంటీ కూడా ఉంటారు కాబట్టి ఇక మేమిద్దరం చూసుకుంటాంలే అని చెప్పి అందరూ కూడా కాలేజ్కి బయలుదేరుతారు. కాలేజ్లో ఆల్రెడీ స్టూడెంట్స్ కొంతమంది ఇటు చరణ్ వాళ్ళు విన్ అవుతారని కొంతమంది, కొంతమంది ఏమో పల్లవి వాళ్ళు విన్ అవుతారని కొంతమంది అలాగా ఇక బెట్ కూడా వేసుకుంటూ ఉంటారనమాట. ఇక పల్లవి మంచి కోసం పోరాడుతుంది కాబట్టి పల్లవి వైపే ఉందాము అని చెప్పి చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి టీం వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ వచ్చేస్తారనమాట. వాచ్మెన్ వాళ్ళంతా ఉంటారు కదా, ఎలక్ట్రీషియన్ వాళ్ళంతా వచ్చేసి ఉంటారు. ఈ లోపల ఇటు అక్షిత ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కాలేజ్కి. ఇక చరణ్ కూడా మనం గట్టిగా ఆడాలి, ఆ పల్లవిని ఓడించాలి అని చెప్పి అక్షితతో అంటూ ఉంటే అవును చరణ్ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇటు పక్క గుండమ్మ వాళ్ళు కాలేజ్కి వస్తారనమాట. గుండమ్మ వస్తూ ఉంటుంది. ఇక గుండమ్మ వెనకాల ఇటు గీత పల్లవి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇక పల్లవి ఏమో కొంచెం కుంటుతూ నడవడం గమనిస్తాడనమాట చరణ్. ఏమైంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఇటు పల్లవి టీం మెంబర్స్ ఏమైందమ్మా అలా కుంటుతున్నావు అని చెప్పి పల్లవిని అడుగుతూ ఉంటే అది పల్లవి కాలు మీద కుండి పడింది అని చెప్పి చెప్తూ ఉంటుంది గీత. అయ్యో కాలుకి చాలా బలమైన గాయం తగిలిందే, ఎలాగ ఆడతావమ్మా అని చెప్పి ప్లేయర్స్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ తన కాలుకు మాత్రమే దెబ్బ తగిలింది, తన ఆత్మస్థైర్యానికి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ.
ఇక ఆ తర్వాత ఇదంతా వింటూనే ఉంటాడు చరణ్. ఈలోపు కాలేజ్కి వస్తారనమాట సుమలత వాళ్ళు ప్రిన్సిపల్తోని. ఇక వచ్చి వాళ్ళు స్టేజ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ప్రిన్సిపల్ అంటారు, మేడం అటు టీం మెంబర్స్ ఇటు టీం మెంబర్స్ అందరూ వచ్చినట్టే, ఇక వాళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటే గేమ్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి అనగానే సరే అయితే ఆ పని మీద ఉండండి అని చెప్పి అంటుందన్నమాట సుమలత. పక్క గుండమ్మ ప్లేయర్స్తో అంటుంది, మన టీంలో ఇంకొక ఆవిడ ఉండాలి కదా, ఆ అమ్మాయి రాలేదేంటి అనగానే ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాము బయలుదేరిందంట అని చెప్పి మిగతా ప్లేయర్స్ చెప్తూ ఉంటారు. ఇటు పక్క చరణ్తో చెప్తుందనమాట వైష్ణవి సారీ అక్షిత, ఆంటీతో ఇప్పుడే మాట్లాడేసి వస్తాను చరణ్ అని చెప్పి వెళ్తుందనమాట సుమలత దగ్గరికి అక్షిత. ఆంటీ మేము ఆ పల్లవి గెలవకుండా ఉండకుండా గెలవకుండా ఉండడానికి అసలు కాలేజ్కి రాకుండా ఉండడానికి ఇంటి దగ్గర ట్రయల్ చేసాము, అయితే ఆ పూలకుండి వచ్చి తన కాలు దగ్గర పడింది, ఏదో ఒకటి చేసి మేము ఇక్కడ ఖచ్చితంగా మేమే గెలుస్తామంటీ అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా నువ్వే గెలవాలి అక్షిత అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.